సుధీర్ ఒప్పుకుంటే నేను ఆ పని చేయడానికి రెడీ అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రష్మి ఇలాంటి నిర్ణయం తీసుకుంది ఏంటా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారని చెప్పాలి. ఇంతకీ సుధీర్ ఒప్పుకుంటే ఏం పని చేస్తుంది అని అంటే అందరూ కూడా చాలా విరుద్ధంగా ఆలోచిస్తున్నారేమో కానీ ఎట్టకేలకు సుధీర్ రష్మిలు ఇద్దరు ఒకటవుతున్నారన్న వార్త మనందరికీ తెలిసిందే. అయితే సుధీర్ విషయంలో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. తన ఆలోచన స్థిరంగా లేకపోవడంతో రష్మి విషయంలో సుదీర్ఘంగా ఆలోచించుకోలేకపోతున్నాడట. పెళ్లి విషయంలో ఎలాంటి స్టెప్ కూడా తీసుకోలేకపోతున్నాను, అటు కెరియర్ చూసుకోవాలా ఇటు పెళ్లి చేసుకోవాలా అంటూ కూడా చాలా గజిబిజీ లైఫ్లో ఉన్నారట సుధీర్. అయితే రష్మి కూడా తనని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా పక్కకే ఉంది అని కూడా చెప్పాలి. ఎందుకంటే సుధీర్ తన లైఫ్లో ఇంకా ఏదో సాధించాలనే ఆశతో ఉన్నాడు కాబట్టి నా వల్ల ఆ యొక్క కోరిక డిస్టర్బెన్స్ కావద్దు అని చెప్పి రష్మి పక్కకే ఉంది. అయితే ఇప్పుడు మాట్లాడుకొస్తున్న విషయం ఏంటంటే సుధీర్ ఒకవేళ ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకుందామంటే నేనైతే రెడీ, పెళ్లి చేసుకోవడానికి నేను ఖచ్చితంగా ఓకే చేస్తాను, రెడీ అవుతాను అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.